హనుమకొండ తెలంగాణ స్థానిక సంస్థల్లో వెనుకబడిన తరగతుల రిజర్వేషన్ల గుర్తింపు పేర్కొనే అంశంపై ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి బహిరంగ విచారణ చేపట్టినట్లు dedicated BC commission chairman retired IAS అధికారి భూసాని వెంకటేశ్వరరావు అన్నారు. గురువారం హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో తెలంగాణ వెనుకబడిన తరగతుల డెడికేటెడ్ కమిషన్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో వెనుకబడిన తరగతుల రిజర్వేషన్ల గుర్తింపు పేర్కొనే అంశంపై ఉమ్మడి వరంగల్ జిల్లా పరిధిలోని వివిధ బీసీ కుల సంఘాల ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, ఇతర కుల సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీల ప్రతినిధులు ప్రజల నుండి ఫిర్యాదుల స్వీకరణకు బహిరంగ విచారణ నిర్వహించారు. ఈ సందర్భంగా dedicated BC commission chairman retired IAS Boosa Venkateswararao, కార్యదర్శి ఐఎఫ్ఎస్ అధికారి బి సైదులు అభ్యర్థులను స్వీకరించారు. వివిధ బీసీ కుల సంఘాల ప్రతినిధులు తమ కులాలకు రిజర్వేషన్ల శాతాన్ని పెంచాలని, రిజర్వేషన్ శాతం పెంపుతో రాజకీయాల్లో పోటీ చేసే అవకాశం తమ కులాలకు దక్కుతుందని, విద్య, ఉద్యోగ, రాజకీయ అవకాశాల్లో తమకు సరైన ప్రాతినిధ్యం లభించడం లేదని, రిజర్వేషన్ శాతాన్ని పెంచినట్లయితే తమ కులాలకు సరైన న్యాయం జరుగుతుందని, జనాభా దామాషా ప్రకారం తమ కులాలకు రిజర్వేషన్ ప్రభుత్వ అవకాశాలు కల్పించే విధంగా కమిషన్ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి అమలయ్యే విధంగా కృషి చేయాలని డెడికేటెడ్ బీసీ కమిషన్ చైర్మన్ వెంకటేశ్వరరావుకి విన్నవించారు. ఈ సందర్భంగా కమిషన్ చైర్మన్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ తెలంగాణ స్థానిక సంస్థల్లో వెనుకబడిన తరగతుల రిజర్వేషన్ గుర్తింపు పేర్కొనే అంశంపై డెడికేటెడ్ బీసీ కమిషన్ ఆధ్వర్యంలో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా బహిరంగ విచారణ చేపట్టామని పేర్కొన్నారు. ఈ బహిరంగ విచారణలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వివిధ బీసీ కుల సంఘాల ప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, ఇతర కుల సంఘాల ప్రతినిధులు ప్రజల నుండి అభిప్రాయాలు, విజ్ఞప్తులను స్వీకరించినట్లు చెప్పారు. ప్రజలు వివిధ కుల సంఘాల ప్రతినిధుల నుండి వచ్చిన అభ్యర్థనల నివేదికను ప్రభుత్వానికి అందజేస్తామన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా వివిధ కుల సంఘాల నుండి డెడికేటెడ్ బీసీ కమిషన్కు 105 అభ్యర్థనలు అందాయని అధికారులు వెల్లడించారు. ఈ బహిరంగ విచారణ సందర్భంగా హనుమకొండ జిల్లా అదనపు కలెక్టర్ వెంకట్రెడ్డి, బీసీ సంక్షేమ శాఖ డీడీ రమేష్, బీసీ సంక్షేమ శాఖ హనుమకొండ డీడీజీ రామ్రెడ్డి, వరంగల్, మహబూబాబాద్, ములుగు, భూపాలపల్లి, జనగామ జిల్లాల బీసీ సంక్షేమ శాఖ అధికారులు పుష్పలత, నరసింహస్వామి, రవీందర్ రెడ్డి, శైలజ, రవీందర్ ఇతర అధికారులు పాల్గొన్నారు.
కొంచెం స్వామి స్వామి.
బీసీబీలో ఉన్నాం, బీసీఈలో ఉన్నాం. ఈ ప్రాతిపదికన మాకు మైనార్టీలో కల్పించినా కూడా మైనార్టీకి సంబంధించి బీసీ వాళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి బీసీ వాళ్ళకు ఇది బీసీ మైనార్టీ కాబట్టి బీసీబీ తర్వాత అని సెకండరీ క్యాడర్గా తీసుకోవడం అట్లా కూడా అన్యాయం జరిగింది. అయితే
Already UPA government Balakrishna Renke commission report కూడా ఆల్రెడీ ఇచ్చి ఉంది. దేశంలో 10 to 12% ఉన్నారండి.
కాబట్టి దానికి ఏ ఆటంకం రాని ఏ రూల్ ఆఫ్ రెగ్యులేషన్ ఈ జనాభా ప్రాతిపదికన కూడా మాకు మేమెంతో మా వాటా అంత అనే సామాజిక న్యాయంతో అమలు కావాలని కోరుకుంటున్నాం.
ఉన్నారు. బట్ ఏంటంటే మాకు రిజర్వేషన్ లేక మేము బయటికి రావాలి.
రిజర్వేషన్ ఉంది కదా.
యా, 50% అదైతే 50% మైనారిటీ కూడా
అసెంబ్లీ కాదు, మనం అసెంబ్లీ పార్లమెంట్ మన పరిధి కాదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేయాలి.
ఓన్లీ లోకల్ బాడీకి సంబంధించిందే మన పరిధి అనమాట, గ్రామ పంచాయతీ.
అదే పరంగా గత మన 1992లో మన బీసీ అంటే 90లో బీసీ మండల కమిషన్ వచ్చినాక కూడా 92లో బీసీ మనకు రిజర్వేషన్లు వచ్చిన తర్వాత కూడా ఆ క్రమేణా అంటే అప్పటికి మన మండల కమిషన్ అప్పుడు
కాకుండా బీసీల రిజర్వేషన్ని అక్కడ వర్గీకరణ చేస్తేనే 69%కి వచ్చింది. టోటల్గా 50% బీసీలకు వచ్చింది. 50% వచ్చినటువంటి బీసీలలో 30% బీసీస్కి, 20% ఎంబీసీలకు వచ్చింది. ఈ 2013 నుంచి 2021 నుంచి 2022 నుంచి
ఇంపార్టెంట్ పాయింట్స్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చినప్పుడు we definitely examine, consider.
విద్య అనేది ఇప్పటి వరకు లేదు సార్. అంటే 100లో ఒక 10% మంది మేము చదువుకున్న వాళ్ళు. మళ్ళీ ఏంటిదంటే సార్, అవసరం ఏంటిదంటే ఫస్ట్ రిజర్వేషన్.
సంఘానికి చెందిన చాలా మంది ఉన్నాం కానీ ఒక 5
కమిషన్ వచ్చిపోయింది, నిరంజన్ గారి కమిషన్. ఇంకేదైనా వాళ్ళు ఎగ్జామిన్ చేస్తారు.
సార్, అంటే స్థానిక సంస్థ రిజర్వేషన్ అయితే
రిజర్వేషన్ మాకు ఎక్కడ కల్పించలేరు. దాన్ని మాత్రం మీరు నిర్ధారణ చేసినప్పుడు దీన్ని పరిధిలోకి తీసుకొని చేయాలన్నది ప్రధాన అంశం.
కులాలలో ఒక 5 నుంచి 10 కులాలు మాత్రమే రాష్ట్రంలో ఎలివేట్ అయ్యి వారికి కొద్ది గొప్ప కనీసము జనాభా ఉన్నందుకనే వారికి గుర్తింపు దొరికే అవకాశం లభిస్తుంది సార్. కానీ మిగతా
కూడా సవరించి మమ్మల్ని ఆదుకోవాలి అన్ని విధాల. మరి ముఖ్యంగా మాకు బీసీబీ సీరియల్ నెంబర్ 15లో ఉన్నాం.
కాబట్టి దేవాలయ కమిటీలో మాకు మహిళలకి కానీ మా కులం వారికి కానీ గాండ్ల మాకు ఆ కమిటీలో ఒక ఉపాధి కల్పించాలి సార్.
ఏం కులం
ఎందుకంటే వెనకట్లాగా నూనె తీసే అదే బతుకు తెరువుగా అనేది ఇప్పుడు జరగట్లేదు.
అభినందనీయం సార్. ఇక్కడ రావడం అనేది మేము బీసీలో అందరం అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి బీసీలుగా సమస్యలు చెప్పుకునేటువంటి కమిషన్ లేకపోవడం వల్ల మేము వెనుకబడిన తర్వాత చాలా ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే
విద్యా ఉపాధి పరంగా రాజకీయ రిజర్వేషన్ ఒక.
నా పేరు తాడిశెట్టి.
ప్రాణం అత్యంత ప్రమాదాలు.
వాటా కావాలి సార్.
కులాలు మాత్రమే ప్రాతినిధ్యం వహిస్తారు. సర్పంచులు, ఎంపీటీసీ ఎన్నికలు.